పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము నిర్మలా సీతారామన్ గారు ప్రజెంట్ చేసిన బడ్జెట్ చూస్తే ఒక విషయం అయితే స్పష్టంగా తెలుస్తుంది. బీజేపీ పార్టీకి ప్రత్యేకంగా తెలంగాణ మీద అసలు ఒక ఆలోచన కూడా లేదు, ప్రేమ లేదని చెప్పి స్పష్టంగా తెలిసిపోతుంది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీని అప్పుడు తెలంగాణ సెపరేషన్ అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎంత నష్టపోయినా మాట ఇచ్చినామని చెప్పి తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో బిల్లు పాస్ చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి కంకణం కట్టుకొని మరి తెలంగాణ రాష్ట్రము సాధనకి వాళ్ళు ఎంతో కృషి చేసినారని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాము గత 10 సంవత్సరాలు దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ కానివ్వండి, మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఇద్దరు కలిసి తెలంగాణని వెనుకబడిపోయిన ప్రాంతాన్ని చేసినారు. సర్ప్లస్ ఉన్న బడ్జెట్ని కూడా 10 సంవత్సరాల్లో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అప్పులపాల రాష్ట్రంగా తయారు చేసి కూర్చున్నాం ఈరోజు. ఇదంతా కేవలము ఒక పొలిటికల్ బడ్జెట్ అని చెప్పి ఈరోజు మనం స్పష్టంగా తెలిసిపోతుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ ఫుల్ మెజారిటీ తీసుకోలేకపోయింది. దానికి మద్దతు ఇస్తున్న ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాల పార్టీలు చూసి కేవలము వాళ్ళ పదవి కోసము, పదవిలో ఉండాలని చెప్పి, పదవిలో రక్షించుకుందామని చెప్పిన బడ్జెట్ ఈరోజు అని చెప్పి దీన్ని క్లియర్గా చెప్పొచ్చు. కామన్ మ్యాన్, ఆమ్ ఆద్మీ కోసం ఒక్కటి కూడా ఈ బడ్జెట్లో ప్రజెంటేషన్ లేదు. మీరు చూస్తున్నారు మన దేశవ్యాప్తంగా యూత్ పాపులేషన్ అనేది ప్రపంచంలోనే భారతదేశంలో యూత్ పాపులేషన్ హైయెస్ట్ పాపులేషన్, దాదాపు 90 crores population మన భారతదేశంలో ఉంటుంది. కానీ అన్ఎంప్లాయ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడితే గత 10 సంవత్సరాలు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు తీసుకొస్తామని చెప్పి బీజేపీ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో 10 సంవత్సరాలు చూస్తే 20 కోట్ల ఉద్యోగాలు బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం మన దేశవ్యాప్తంగా అన్ఎంప్లాయిడ్ యూత్కి ఇవ్వాల్సింది. కానీ ఈరోజు మనం చూస్తున్నాము ఎక్కడ చూస్తే అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ చాలా పెరిగిపోయింది. నిరుద్యోగుల బాధ మన దేశవ్యాప్తంగా ఉంది. దానికి కూడా ఒక్క అలొకేషన్ లేదు. కేవలం 4 కోట్ల ఎంప్లాయిడ్ యూత్కి మేము బెనిఫిట్స్ ఇస్తామని చెప్పి ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. Short term gains, long term gains కూడా చూస్తే కూడా ట్యాక్సులు, షార్ట్ టర్మ్ గెయిన్ ట్యాక్సులు పెంచేసినారు 15% నుంచి 20%కి. మరి అదేవిధంగా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కూడా 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్కి పెంచేసినారు. ఇది కంప్లీట్లీ ఒక పదవి కాపాడుకునే బడ్జెట్ అని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాము. దీని మీద ఖచ్చితంగా మేము మా కన్వీనర్ గారు చెప్పినట్టు, మల్లు రవి గారు చెప్పినట్టు ఖచ్చితంగా మేము ఈ సమస్యలను పార్లమెంట్లో మా గొంతు విప్పి మాట్లాడడం జరుగుతుంది. తెలంగాణకు వచ్చే నిధులు వచ్చేదాకా మేము కష్టపడి కృషి చేసి మరి ఏ ప్రభుత్వము బీజేపీ పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కష్టపడి మేము తెలంగాణ రాష్ట్రానికి తగిన నిధులు, కాలేజీలు కానివ్వండి, ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, రోడ్ డెవలప్మెంట్ కానివ్వండి, రైల్వే డెవలప్మెంట్ కానివ్వండి, నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. మీరందరు చూస్తున్నారు, తెలంగాణలో 8 సీట్స్ బీజేపీ పార్టీకి వెళ్ళినా వాళ్ళు తెలంగాణకి ప్రత్యేకంగా 2 మినిస్ట్రీలు ఇచ్చినా కూడా తెలంగాణ డెవలప్మెంట్ కోసము ఏ నిధులు కూడా అనౌన్స్ చేయని విషయం చాలా బాధాకరము. దీని మీద ఖచ్చితంగా మేము మా గొంతు విప్పి పార్లమెంట్లో పోరాడి మరి నిధులు తీసుకొస్తామని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
Raghuveera Reddy గారు.
బలరాం నాయక్ గారు.